శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత సాంగోపాంగముగా అనునిత్యం ఒక్కొక్క శ్లోకం చొప్పున చదువుకుంటూ ఉన్నాం. నిన్నటి వరకు పదిహేడు అధ్యాయములు పూర్తి చేసుకున్నాం. ఈరోజు చివరి అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. ఈ యొక్క మోక్షాన్ని కూడా పరిత్యజించే ఒక స్థాయికి అర్జునుల వారు పదిహేడు అధ్యాయములు వినినప్పటికీ నిశ్చయానికి వచ్చేశారు. యావత్ ప్రపంచంలో మానవాళి అందరూ కూడా భగవద్గీతను క్షుణ్ణంగా పరిశీలన చేసినటువంటి వారు ఈ నిశ్చయ అభిప్రాయంతోనే ఉంటారు. ఇందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. అర్జునుడు ఈ యొక్క పదిహేడు అధ్యాయములలో ఉన్నటువంటి సారాంశాన్ని క్లుప్తంగా ఈ అధ్యాయము ద్వారా చెప్పమని శ్రీకృష్ణ పరమాత్మని అడుగగా, శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి దగ్గర ఉన్నటువంటి వినయ విధేయతలకు మెచ్చి ఈ అధ్యాయాన్ని చెబుతూ ఉన్నాడు. సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్కేశి నిశోధన. అర్జునుడు అడుగుతూ ఉన్నాడు, గొప్ప భుజములు గల వారును ఇంద్రియముల యొక్క నియామకులను కేశియను రాక్షసుని సంహరించిన వారునగు ఓ కృష్ణ, సన్యాసము యొక్కయు త్యాగము యొక్కయు యథార్థము తెలుసుకొనగోరుచున్నాను. కావున ఆ రెండింటినీ వేరు వేరుగా నాకు చెప్పుడు కృష్ణ అని ప్రాధేయపడి అడుగుతూ ఉన్నాడు అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మని. గీతయందింతకున్ ఇంతదనుగా అనేక ప్రసంగములందు శ్రీకృష్ణ పరమాత్మ సన్యాస త్యాగ శబ్దములను వాడుచూ వచ్చిరి. కానీ వానిని గూర్చిన వివరణమును తెలిపి ఉండలేదు. కాబట్టి అందువలన అర్జునునకు వాని వివరములు తెలుసుకొనవలెనను కాంక్ష ఉదయింప వానిని గూర్చి భగవానుని ఇట్లు ప్రశ్నించెను. ఇక్కడ ఉపనిషత్తులందు సన్యాసము త్యాగము రెండును మోక్షమునకు హేతువులని చెప్పబడినది. త్యాగే నైకే అమృతత్వ మానస్ మానసుహ అనగా సన్యాస యోగ అధ్యాత శుద్ధ సత్వాహ సన్యాస యోగాద్యయ శుద్ధ సత్వాహ ఇత్యాది వాక్యములనేకములు ఉపనిషత్తులందు కలవు. కానీ ఈ శ్లోకమున అర్జునుడు భగవానుని మూడు విశేషణముల ద్వారా సంస్తుతించుచు సంబోధించెను. ఇట్టి స్తుతిని అతడు తన భక్తి భావమును బాగుగా వెల్లడించెను. ఈ ప్రకారముగా వినయాన్వితుడై పరిపూర్ణ భక్తి భావాన్ సంయుతుడై ప్రశ్నించుటనే పరిప్రశ్న అందురు. శిష్యుడు గురువు దగ్గర ఈ విధముగానే శ్రద్ధాభక్తులతో మెలగవలెను. అట్టి ప్రవర్తనచే గురువు సంతోషించి శిష్యుని శ్రేయము కొరకై జ్ఞానబోధను వర్షించును అని మనకు తెలియబడుతుంది. అర్జునుడు భగవానుని వలన ఏ ఏ విషయముల నిరుంగగోరెను అన్నప్పుడు సన్యాసము త్యాగము అను రెండింటి యొక్క తత్వమెరుగగోరెను. సన్యాసముకు త్యాగమునకు ఏమి డిఫరెన్స్ ఉన్నది అనే విషయాన్ని తెలుసుకోవాలని కుతూహలము కలిగి అర్జునుడు వారు శ్రీకృష్ణ పరమాత్మని అడిగారు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.